డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. మార్కెట్లోకి ఐదు వందల నోట్లు నకిలీవి చాలా వరకు వచ్చాయని చెప్పేసి డైరెక్ట్ గా ఏదైతే కేంద్ర హోంశాఖ ఉందో ఆ అధికారులే వెల్లడించడం జరిగింది. అంటే ఎవరైనా ఐదు వందల నోట్లు ఇవ్వగానే టక్కుమని తీసేసి పాకెట్లో పెట్టేసుకొని వారికి ఫోన్ పే చేయకండి. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఉందనుకోండి, ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ చూసేస్తే మనకి ఎక్కడా కూడా అనుమానం రాదు. ఎందుకనంటే మనకి ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, తర్వాత ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్, ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ అని, ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ అని, అలాగే ఇలా కొంచెం వెలుతురులోకి పెట్టి చూసేస్తే రెండు ప్లేస్లలో కూడా గాంధీ తాత బొమ్మలు కనిపించడం కానివ్వండి, అలాగే ఇక్కడ మధ్యలో ఏదైతే గ్రీన్ కలర్ సిల్వర్ థ్రెడ్ ఒకటి ఉంటుంది, దానిపైన ఆర్బీఐ రాసి ఉండడం కానివ్వండి, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం కాబట్టి ఈ నోట్ పర్ఫెక్ట్ అని చెప్పేసి మనకు ఒక క్లారిటీ ఇప్పటి వరకు ఉంది. కానీ ఇప్పుడు మార్కెట్లోకి కొంతమంది ఎవరైతే దొంగ నోట్లు ముద్రిస్తారో వారంతా కూడా ఎక్కువ హై టెక్నాలజీ దీన్ని ఎక్కువగా యూజ్ చేసి బాగా అడ్వాన్స్డ్ ఉన్న మెషిన్స్ తోటి సేమ్ మన గవర్నమెంట్ ఎలాగైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ని ప్రింట్ చేస్తుందో అలా అలానే యాజ్ it is గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ని ప్రింట్ చేయడం జరిగింది. అవి మార్కెట్ లో కూడా చాలా వరకు రన్నింగ్ లో ఉన్నాయని చెప్పేసి అధికారులే స్పష్టం చేశారు. అంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం చూస్తుంటే ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఏం చేశారు, ఆర్ఈఎస్ఈ ఆర్విఈ రిజర్వ్ కదా. ఇక్కడ ఏం చేశాడు వాళ్ళు, ఇప్పుడు దొంగ నోట్లు వేసే వాళ్ళు ఏం చేశారంటే ఆర్ఈఎస్ఈ ఆర్ విఈ కదా, ఈ ఆర్ దగ్గర ఏ పెట్టారు అంతే. మిగతాది యాజ్ it is ఈ టెక్చర్ కానివ్వండి, ఈ నోటుకు సంబంధించిన ఈ పేపర్ కానివ్వండి, అలాగే ప్రతిదీ యాజ్ it is గా అసలు అధికారులకు గుర్తించలేని సిచ్యువేషన్ లో అట్లా నోట్లని ప్రింట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఇవి ఎక్కువగా ఎక్కడ జరుగుతూ ఉంటాయంటే మోసాలు ఏటీఎం సెంటర్స్ దగ్గర మనం చూస్తూ ఉంటాం. చాలా మంది వచ్చేసి కొంతమంది ఏమంటారు, మీరు ఎలాగో డబ్బులు డిపాజిట్ చేస్తున్నారు కదా, ఈ డబ్బులు తీసేసుకొని నాకు యూపీఐ చేయండి అని చెప్పేసి అడుగుతారు. నేను ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తానండి, నాకు కొంచెం డబ్బులు అవసరం ఉంది, నాకు మీరు ఇది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తే నేను మీకు క్యాష్ ఇస్తాను అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అది నిజమా లేకపోతే డూప్లికేటా అనేది మనం అప్పుడు అంత హడావుల్లో ఉంటాము, డబ్బులు వేయాలి, ఎవరికో మనం వేస్తూ ఉంటాం. అరే సర్లే ఎలాగో డబ్బులు వేస్తున్నాం కదా ఆయనకి ఇచ్చేసి మనం తీసేసుకుందామని చెప్పేసి ఇలాంటి హడావుల్లో ఉంటాం. కానీ ఇది దొంగ నోటా ఒరిజినల్ నోటా అనేది మనం అంత కాన్షియస్లో ఉండం బేసిక్గా. అలాగే ఇంకెక్కడ బస్ స్టాపులలో కూడా చాలా మంది ఏం చేస్తారు, ఇలా డబ్బులు తీసుకొచ్చి క్యాష్ తీసుకొచ్చేసి క్యాష్ తీసేసుకొని నాకు కొంచెం యూపీఐ చేయరండి, నేను మా ఇంటి వాళ్ళకి పంపించాలి, నేను ఇక్కడికి వెళ్దామంటే నాకు ఇక్కడ కుదరట్లేదు, నాకు బ్యాంకు ఏమంటారు ఏదంటే నెట్ సరిగ్గా లేదు, రావట్లేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. దీనివల్ల కూడా ఏం చేస్తుంది, మనం మనం ఏం చేస్తాం, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసి ఆ క్యాష్ ని మనకి ఎట్లాగో మనం ట్రావెలింగ్ లో ఉంటాం కదా, మనకు అవసరం అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఆ డబ్బులు కూడా మనం కొంతమంది తీసుకుంటూ ఉంటారు. అంటే ఇవి ఎక్కువగా కూడా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి చూడండి, పాను షాప్ కానివ్వండి, టీ కొట్టు కానివ్వండి, ఇలాంటి ప్లేస్లలో వాళ్ళు హడావుడిగా ఉంటారు. అంటే బిజినెస్ టైమ్స్ ఎక్కువగా ఉంటాయి. అలాంటి టైంలలో వెళ్ళేసి ఇట్లా క్యాష్ ఇవ్వగానే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఇవ్వగానే వాళ్ళు ఏం చేస్తారు, టక్కు మంది తీసేసి గల్లాపెట్టలో వేసుకోవడం, వాళ్ళకి మిగిలిన చేంజ్ ఇవ్వడం ఇలాంటివి జరుగుతాయి. అంటే ఎక్కువగా అలాంటి రద్దీగా చిన్న రద్దీ ఉన్న ప్లేస్లలో ఇలాంటి ప్లేస్లలో ఎక్కువగా జరుగుతుంది. అదే ఇది కూడా గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. అంటే చాలా వరకు దొంగ నోట్లు చలామణిలో ఉన్నాయని చెప్పేసి వారికి ఎప్పుడైతే వాళ్ళ దృష్టికి రావడం జరిగిందో అప్పుడు ఆ నోటును తీసుకున్నారు. అంటే దొరికింది అంటే ఎవరో ఒకరు తీసుకొచ్చేసి ఇలా నడుస్తుంది అని చెప్పేసి అంటారు కదా, అన్నప్పుడు మొత్తం ఎంక్వైరీ చేస్తే అసలు వాళ్ళే ఆశ్చర్యపోయారు. సేమ్ యాజ్ it is గా అలాగే ఉంది. కాకపోతే వాళ్ళు ఎక్కడ చూశారు, ఇక్కడ రిజర్వ్ అనే దగ్గర మాత్రం ఏ అనేది కనిపించింది. అంటే ఈ ఒక్క పాయింట్ లోనే ఇది దొంగ నోటు అనేది తెలుస్తుంది. మిగతా ఏ ప్లేస్ లో కూడా అసలు దొంగ నోటు అనేది తెలియకుండా వాళ్ళు అంత జాగ్రత్త పడ్డారు. సో దీనిపైన హోంశాఖ కూడా చాలా వరకు దృష్టి సారించింది. ఇందులో చాలా మంది అధికారులను కూడా ఇన్వాల్వ్ చేసి ఎక్కడ ప్రింట్ అవుతున్నాయి, ఎలా ప్రింట్ అవుతున్నాయి, అసలు ఎవరు దీని వెనకాల ఉన్నారు, అసలు ఎన్ని ఎన్ని నోట్స్ ప్రింట్ చేశారు ఇప్పటి వరకు, మార్కెట్లోకి ఎన్ని నోట్స్ వదిలారు అని చెప్పేసి అన్న దానిపైన కూడా దృష్టి సారించాలని చెప్పేసి సిబి కానివ్వండి, తర్వాత నెక్స్ట్ సిబిఐ కానివ్వండి, డిఆర్ఐ, ఎఫ్ఐయు, ఎన్ఐఏ ఈ అందరి అధికారులను కూడా హోంశాఖ అంటే అలర్ట్ చేయడం జరిగింది. వారందరూ కూడా అదే పని మీద ఉండడం జరిగింది. అంటే ఇప్పటి వరకు మనల్ని అలర్ట్ చేశారు, ఎవరైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్ ఇవ్వగానే టక్కుమని తీసేసుకోకండి, అది నిజమైందా కాదా, మనం హరీబరీలో ఉండి ఒకవేళ నోటు తీసుకొని చెక్ చేసుకునే అంత టైం లేదు అనుకున్నప్పుడు ఆ నోట్ను తీసుకోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే తర్వాత అది దొంగ నోటు అని తెలిసిందంటే బాధపడాల్సి వస్తుంది, అది ఎక్కడ చెల్లదు కూడా. అంటే చాలా మంది అనుకుంటారు ఏముందిలే సరే ఇంకా హడావుల్లో ఉన్నాను పోతే పోయిందని చెప్పేసి. అలాంటివి మార్కెట్లో చాలా వరకు రన్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైతే ఉందో ఢిల్లీలో ఉన్న అధికారులు అప్రమత్తమయ్యి మనల్ని అలర్ట్ చేస్తున్నారు అంటే ఇది ఎంత పెద్ద స్థాయిలో ఉందనేది మీరు ఒకసారి ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి ఎక్కడైతే మా ఎవరైనా సరే డబ్బులు ఇస్తాను అన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఎందుకు ఇస్తున్నారు అంటే అన్నోన్ పర్సన్స్ చాలా మంది రోడ్ల మీద ఇలాంటివి ఎక్కువగా మనం ఫేస్ చేస్తూ ఉంటాం. తక్కువ మన దగ్గరకు వచ్చేస్తారు, ప్లీజ్ అండి నాకు కొంచెం అర్జెంట్ వర్క్ అర్జెంట్ ఉందండి, మా ఫ్రెండ్ వెయిట్ చేస్తున్నారు, లేకపోతే ఇంకొకటి మా ఇంట్లో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇలాంటి మా హాస్పిటల్ హాస్పిటల్లో మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు డబ్బులు వేయమంటున్నారు, నా దగ్గర ఆన్లైన్లో లేవండి, మీరు ఈ డబ్బులు తీసేసుకొని నాకు కొంచెం యూపీఐ చేయండి, ఇలాంటివి హడావుడి హడావుడి చేస్తూ ఉంటారు. అలాంటి టైంలలో మీరు ఒక్క కిట్టికి రెండు సార్లు ఆలోచించి మరి అది చెయ్యండి ఆన్లైన్ పేమెంట్. అంతే. అలాగే అంతేకాకుండా మీరు ఎప్పుడైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ వస్తే కంపల్సరిగా మీరు చెక్ చేయాల్సిన బాధ్యత మీ పైనే ఆధారపడి ఉంటుంది. నేను చెప్పాను కదా, ఆ ఒక్క లెటర్ని మాత్రం మీరు identify చేస్తే ఆ దొంగ నోట్ అని తెలిసిపోతుంది. ఇంకా ఇంకా ఏ విషయంలో కూడా మీరు ఏ కార్నర్లో చూసినా కూడా అది దొంగ నోట్ అనేది అసలు తెలిసే ప్రసక్తే లేదు. ఎందుకనంటే నేను చెప్పాను కదా, మనం ఇలా వెలుతురుకు పెట్టామనుకోండి కంపల్సరిగా మీకు కనిపిస్తూ ఉంది కదా, ఆ రెండు రెండు ప్లేస్లలో కూడా మనకు గాంధీజీ కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్పెక్టికల్స్ ఉన్నాయి, తర్వాత ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ నెంబర్ నెంబర్ అని ఉంటుంది, తర్వాత ఇక్కడ ఇక్కడ ఒకటి నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ ఉంటుంది. అంటే ప్రతిదీ మనం ఎక్కడ ఎంత అబ్జర్వ్ చేసినా కూడా తెలియదు. అంటే ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది కూడా చాలా మంది చెక్ చేయరు, ఇలా చూస్తారు ఓకే ఫైన్. మనం హడావుల్లో ఉంటాం కదా, రిజర్వ్ అనేది చదవడంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఏ ఈ అనేది ఆర్ ఆర్ ఏ అనేది కూడా మనం కన్ఫ్యూజ్ అవుతాం, అవి వదిలేస్తాం కూడా.
అలాంటి టైంలలో మనం హరి హరిబరిలో ఉన్నప్పుడే ఇలాంటి మోసాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి ఆల్రెడీ చెప్తూ ఉన్నారు. ఏదైతే కేంద్ర హోంశాఖ ఉందో ఆ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనము అన్ని ప్లేసులలో ఎప్పుడైనా సరే, అంటే పెద్ద స్థాయిలో కొంతమంది ఏం చేస్తారు, మనకు ఏదైనా ఎక్కువ ట్రాన్సాక్షన్స్ బిజినెస్ అలాంటివి జరుగుతున్న సమయంలో కూడా పదివేలు తీసుకొస్తారు. పదివేలలో రెండు వేల రెండు వేల వరకు కూడా దొంగ నోట్లు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది వాళ్ళకు కూడా తెలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వాళ్ళకి ఇచ్చిన దాంట్లో ఉండొచ్చు, వాళ్ళు ఎక్కడైనా తీసుకొచ్చిన దాంట్లోనైనా ఉండొచ్చు. అంటే అలా ఎవరికి తెలియకుండా చెలామణి అనేటివి ఎక్కువగా మార్కెట్లో రన్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడే అధికారుల దృష్టిలోకి వెళ్ళింది, వారు కూడా అప్రమత్తం అయ్యారు. అన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి వెళ్ళి కూడా ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అసలు ఎక్కడ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, అలాగే ఎక్కడ ఎక్కడ ఈ నోట్లు అనేవి చెలామణిలో ఎక్కువగా ఉన్నాయి అనే దానిపైన దృష్టి సాధించడానికి ఇంతమంది అధికారులను, ఇన్ని డిపార్ట్మెంట్స్ కి సంబంధించిన అధికారులందరినీ కూడా ఆ రంగంలోకి దించారు. కాబట్టి ఇప్పుడు మనం ఇంకా వేచి చూడాల్సిందే. కానీ మనం మోసపోకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నాలెడ్జ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఐదు వందల నోట్స్ ఎప్పుడైనా కూడా మీ దగ్గరికి వచ్చినాయి అని అంటే ఖచ్చితంగా దానిని చెక్ చేయండి. మీకు చెక్ చేసే అంత ఓపిక లేకపోయినా, చెక్ చేయడం రాకపోయినా కూడా తీసుకోకపోవడమే ఉత్తమం. ఇది నేనైతే వన్ చాలాసార్లు చెప్తున్నాను, మీరే అలర్ట్ అవ్వండి. అలర్ట్ అయిన తర్వాత తీసుకోవాలా వద్దా అన్నది మీరు నిర్ణయించుకోండి. కానీ మోసపోయిన తర్వాత అదే అంటారు కదా, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం వస్తుంది అని చెప్పేసి. అలాగే ఇప్పుడు మనం మోసపోయిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళినా సరే అది మనమే ఇంకా అది ఎక్కడ వచ్చింది, ఎలా వచ్చింది అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. దాంతో పాటు ఇప్పుడు మీకు వచ్చిన తర్వాత మీకు ఎవరు ఇచ్చారు, ఎవరు తర్వాత నెక్స్ట్ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఇలాంటివన్నీ కూడా క్వశ్చన్స్ ఒకరి తర్వాత ఒకరిని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు పోలీసులు. ఇవన్నీ దొంగ నోట్లు అనేవి చాలా డేంజరస్ అన్నట్టు. అవి ఒకవేళ కనుక మనం దానిపైన మనకి పోలీస్ స్టేషన్ లో కేసు కనుక ఫైల్ అయ్యింది అని అంటే మనం జైలుకు వెళ్లాల్సిన పరిస్థితే, ఇంకా అసలు ఒక సెకండ్ థాట్ కూడా ఉండదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని మనం మోసం చేస్తున్నట్టు, అంటే పనికి రాని నోట్లని మనము పనికొస్తుంది అని చెప్పేసి నమ్మించి వారి దగ్గర నుంచి వస్తువులను తీసుకోవడం కానివ్వండి, కొంతమందిని మోసం చేయడం కానివ్వండి, ఇలాంటివి చేస్తున్నాం. కాబట్టి ప్రతిదీ కూడా ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది, అది ప్రభుత్వం దృష్టి దాకా వెళ్తుంది. కాబట్టి సివియారిటీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒక తప్పులో ఇరకక ముందే మనం జాగ్రత్త పడడం అనేది చాలా ఉత్తమమైన పని. కాబట్టి ఇప్పుడు మార్కెట్లో చాలా వరకు ఐదు వందల నోట్లు అనేవి దొంగ నోట్లు చెలామణిలో ఉన్నాయి. డైరెక్ట్ కేంద్రం నుంచెల్లే హోంశాఖ అనౌన్స్మెంట్ ఇచ్చింది. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఇంతకు మించి ఎవరైనా సరే అలర్ట్ చేయాలి అంటే నేను చూపించినట్టుగా మీరు ప్రతిదీ కూడా నోటు మీద అన్ని చెక్ చేసిన తర్వాతనే తీసుకోండి. అది సాధ్యం కాని పక్షంలో వదిలేయండి, అంతే. Thank you.